నీలం ఎవరు ధరించగలరు?
నీలం స్టోన్ are bluesapphire, ఇది శని భగవాన్ కోసం మనము వేసుకునే స్టోన్. ఇది ఈ నీలం స్టోన్ చాలా చాలా powerful stone and very fast acting stone అని చెప్తాం మనం. వేసుకుంటే ఎఫెక్ట్ చాలా ఫాస్ట్గా వస్తుంది నీలం. బట్ అందరూ నీలం వేసుకున్నాకే భయం పడతారు. ఎందుకంటే శని భగవాన్ వచ్చి కర్మాధికారి, న్యాయాధికారి. తప్పు చేసుకునే వాళ్ళు నీలం వేసుకుంటే మంచిగా కుదరదు. నేను నీలం వేసుకుంటాను, అబద్ధం చెప్తాను, మోసం చేస్తాను అంటే నీలం will hurt you very much. అట్లా వాళ్ళు నీలం అవాయిడ్ చేయాలి. ఇప్పుడు సూటే కాకుండా కూడా నీలం వేసుకునే మంచిగా అబద్ధం చెప్పుకునే వాళ్ళు ఎన్నో మనుషులు చూస్తాం మేము. ఈ మకర రాశి, కుంభరాశి వాళ్ళు ధైర్యంగా వేసుకోవచ్చు. వేరే రాశి వాళ్ళకి, ఈవెన్ సింహరాశి వాళ్ళకి కూడా ఏమవుతుందంటే శని భగవాన్ సమ్ టైమ్స్ బికమ్ యోగాధిపతి అయిపోతాడు. అప్పుడు ఫార్చ్యూన్ స్టోన్ వచ్చి మీకు రూబీ కూడా ఉండదు, నీలమే వచ్చేస్తుంది మీకు. అప్పుడు కొంచెం కుండ్లి అనలైజ్ చేసి రుద్రాక్షకి వస్తే కరెక్ట్గా అనలైజ్ చేస్తే ఏది సూట్ అవుతుందని చూసుకుని వేసుకోవాలి. నీలం will make a person break a person అంటాం కదా, అట్లా. ఈ నీలం వచ్చి ఒక నాలుగైదు కంట్రీల దేశాల నుంచి దొరుకుతుంది మనకి. ఇండియాలో కూడా దొరుకుతూ ఉండింది కాశ్మీర్లో. ఆ మైన్స్ బంద్ అయిపోయి ఇప్పుడు ఆల్మోస్ట్ ఫార్టీ ఇయర్స్ పైగా అయింది. Very expensive high quality నీలం used to be called as Kashmiri నీలం అని. ఇప్పుడు దొరకడం లేదు. ఎవరైనా పాన్తో స్టోన్ పెట్టుకుంటే సేల్ చేస్తారు. It goes to few crores. Ceylon నీలము is one of the good quality ones, but you should go for a untreated unheated stones. ఆఫ్రికాలో కూడా వచ్చే నీలమ్స్ అన్హీటెడ్ అన్హీటెడ్ దొరుకుతుంది, బట్ ఇండియన్ మార్కెట్లో వచ్చేది చాలా తక్కువ. మోస్ట్లీ ఆఫ్రికన్ స్టోన్స్ని హీటెడ్ ట్రీటెడ్ అయ్యి it goes to Thailand and cut and polished and comes to India. అది astrological పర్పస్గా అంత బెనిఫిట్ ఉండదు. Cosmetic purpose okay, but not for astrological effectiveness. అందువల్ల రుద్రాక్ష కాంటాక్ట్ చేసి కరెక్ట్గా నీలము యా నీలం సూట్ అవుతుంది అని ప్రాపర్గా వేసుకోవాలి మీరు. Then it is very very useful to you.